సింహరాశివారు మన తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఎటువంటి గొప్పతనమూ లేదు. మన గతత స్వరూపం కంటే, నిన్నటి కంటే ఈరోజు మనం మెరుగ్గా ఉండటమే నిజమైన గొప్పతనం. కాలచక్రం తిరిగింది. మనం రెండు వేల ఇరవై ఐదు అనే అధ్యాయాన్ని పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఆరు అనే కొత్త గడపపై నిలబడి ఉన్నాం. మీ వరకు ఈ కొత్త సంవత్సరం మరియు ముఖ్యంగా ఈ జనవరి మాసం కేవలం తారీఖులు మారడం మాత్రమే కాదు, ఇది మీ ఆత్మరూపాంతరణ మరియు మీ వ్యక్తిత్వీ వ్యక్తిత్వం మరింత ప్రకాశించే సమయం. ఈ రోజుల్లో మన సమాజం భౌతిక సుఖాల కోసం ఒక గుడ్డి పరుగులో ఉంది. పెద్ద ఇల్లు, విలాసవంతమైన వాహనాలు మరియు ఇతరుల కంటే గొప్పగా కనిపించాలనే పోటీ. కానీ ఒక జ్యోతిష్య మార్గదర్శకుడిగా నేను మీకు వాస్తవాన్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. సింహరాశి జాతకులు ప్రస్తుతం అష్టమ శని శనిధయ్య ప్రభావ క్షేత్రంలో ఉన్నారు. శనిదేవుడు ప్రస్తుతం మీ ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తున్నారు. జాతక చక్రంలో ఎనిమిదవ ఇల్లు వస్తువులది కాదు, అది లోతు మరియు ఆత్మపరిశీలనకు సంబంధించినది. సుఖం అనేది బయట కనిపించే ఆర్భాటంలో లేదు, అది అంతర్గత సంతృప్తిలో ఉందని శనిదేవుడు మీకు స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నారు. ఒకవేళ మీరు ఈ జనవరిలో దురాశ మరియు లోభం వెనుక పరిగెడితే ఈ అష్టమ శని మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. కానీ ఒకవేళ మీరు మీ ప్రస్తుత పరిస్థితిలో స్థిరంగా ఉండి మీ గతించిన నిన్నటి కంటే మెరుగ్గా మారడానికి ప్రయత్నిస్తే, నమ్మండి, మీరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఒక రాజులా స్వాగతం పలుకుతారు. కాబట్టి ఈరోజు వీడియోలో మనం కేవలం సాధారణ భవిష్యవాణిని మాత్రమే చూడటం లేదు, మీ జీవితానికి సంబంధించిన ఆకాశ రూపరేఖను అర్థం చేసుకుందాం. జనవరి ఒకటి నుండి జనవరి పదిహేను మధ్య బ్రహ్మాండంలో గ్రహాల యొక్క ఎటువంటి అరుదైన కలయిక, యోగం ఏర్పడుతుందో అది మీ కార్యక్షేత్రం మరియు జీవనోపాధిని కొత్త శిఖరాలకు ఎలా తీసుకువెళ్తుందో నేను మీకు వివరంగా చెప్తాను. మీ ప్రేమ మరియు విద్యారంగంలో పెద్ద మార్పులు తీసుకురాబోయే ఆ చతుర్గ్రహ కూటమి గురించి మనం విశ్లేషిద్దాం. మరియు అత్యంత ముఖ్యమైనది, జనవరి పదిహేను తర్వాత రాబోయే ఆ అప్రమత్తంగా ఉండాల్సిన సమయం గురించి మిమ్మల్ని హెచ్చరిస్తాను. అక్కడ ఒక చిన్న పొరపాటు కూడా మీకు పెద్ద నష్టాన్ని కలిగించవచ్చు. అందువల్ల ఈ వీడియోను చివరి వరకు చాలా శ్రద్ధగా చూడండి. ఎందుకంటే మీరు గ్రహాల ఈ గణితాన్ని కేవలం వినడమే కాదు, దాన్ని అర్థం చేసుకుని మీకు అనుకూలంగా మార్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. రండి, ఇప్పుడు మీ జాతకంలోని నక్షత్రాలను అర్థం చేసుకుందాం. జనవరి ఒకన సూర్యోదయ సమయంలో చంద్రుడు మీ పదవ ఇంట్లో కూర్చునున్నారు. పదవ ఇల్లు అంటే ఏమిటి? అది మీ కర్మ, మీ కెరీర్, మీ హోదా. మరి చంద్రుడి స్థితి ఏమిటి? ఉచ్చస్థితి. మిత్రులారా, సంవత్సరం మొదటి రోజున చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండి కర్మభావంలో కూర్చోవడం చిన్న విషయం కాదు. ఇది రాబోయే ఏడాది మొత్తానికి ఒక సంకేతం. దీని అర్థం ఏమిటంటే ఈ సంవత్సరం మీ పూర్తి ఎమోషనల్ ఫోకస్, భావోద్వేగ దృష్టి.
మీ పనిపైనే ఉంటుంది. మీరు మీ పనితో మనస్ఫూర్తిగా కనెక్ట్ అవుతారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు ఈ సంవత్సరం మీ ప్రాధాన్యతగా ఉంటాయి. ఇప్పుడు జనవరి నెలలోని అతిపెద్ద ఈవెంట్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి నుండి దాదాపు పద్నాలుగు నుండి పదిహేను వరకు మీ ఐదవ ఇల్లు అంటే ధనుసు రాశిలో గ్రహాల యొక్క భారీ కలయిక ఉంది. దీనిని మనం చతుర్గ్రహ యోగం అని పిలవవచ్చు. అక్కడ ఎవరెవరున్నారు? మీ రాశ్యాధిపతి సూర్యుడు, మీ భాగ్యం మరియు సుఖానికి అధిపతి అయిన కుజుడు, మంగళ, మీ ధన మరియు లాభస్థానాలకు అధిపతి అయిన బుధుడు మరియు మీ కెరీర్, ఉద్యోగ్ అధిపతి అయిన శుక్రుడు. ఒక్కసారి ఆలోచించండి. మీ
జీవితంలోని అందరూ కీ ప్లేయర్స్.
మీరు, మీ డబ్బు, మీ కెరియర్, మీ అదృష్టం అందరూ ఐదవ ఇంట్లోకి వచ్చేశారు. ఐదవ ఇల్లు దేనికి సంకేతం? బుద్ధి, విద్య, సంతానం, రొమాన్స్ మరియు క్రియేటివిటీ. దీని అర్థం ఏంటంటే నెలలో మొదటి భాగంలో మీరు మీ తెలివితేటలు మరియు ప్లానింగ్పై పనిచేయాలి. ఇది కష్టపడి పనిచేయడానికి కాకుండా తెలివిగా పనిచేయడానికి సరైన సమయం. మరొక అత్యంత శుభయోగం ఏర్పడింది. దీనిని జ్యోతిష్య శాస్త్రంలో పరివర్తన యోగం అంటారు. మీ పదకొండవ ఇంటి అధిపతి అంటే లాభాధిపతి అయిన బుధుడు ఐదవ ఇంట్లో ఉన్నారు. మరియు ఐదవ ఇంటి అధిపతి అంటే బుద్ధికారకుడైన గురువు పదకొండవ ఇంట్లో ఉన్నారు. ఇద్దరూ తమ ఇళ్లను మార్చుకున్నారు. ఇది ఒక అద్భుతమైన ధనయోగం. దీని అర్థం ఏంటంటే మీ బుద్ధి, ఆలోచన నేరుగా లాభాభంగా మారుతుంది. మీరు ఏది ఆలోచిస్తారో దాని నుండి డబ్బు తయారవుతుంది. కానీ మనం చీకటి కోణాన్ని కూడా మర్చిపోకూడదు. శని మీ ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు. దీనినే అష్టమ శని లేదా దయ్య అంటారు. ఇది ఆయుష్ను పెంచుతుంది, కానీ జీవితంలో పోరాటాన్ని మరియు అకస్మాత్తుగా వచ్చే సమస్యలను కూడా ఇస్తుంది. రాహువు మీ ఏడవ ఇంట్లో ఉన్నారు. ఇది భాగస్వామ్యం మరియు వివాహ స్థానం. మరియు కేతువు మీ లగ్నంలో మొదటి ఇంట్లో ఉన్నారు. కాబట్టి మొత్తం మీద పరిస్థితి ఎలా ఉందంటే మెదడు చాలా వేగంగా పనిచేస్తుంది. డబ్బు వస్తుంది, కానీ మనసులో ఒక వైరాగ్యం మరియు సంబంధాలలో ఒక రకమైన రాజనీతి అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం మీ జీవితంలోని ఒక్కో కోణాన్ని లోతుగా పరిశీలిద్దాం. అత్యంత ముఖ్యమైన వ్యక్తితో ప్రారంభిద్దాం, అంటే మీరు. జనవరి ఒకటి నుండి జనవరి పదిహేను మధ్య మీ వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉండబోతోంది. ఎందుకు? ఎందుకంటే మీ లగ్నాధిపతి సూర్యుడు ఐదవ ఇంట్లో ఉన్నారు. ఇది ఒక త్రికోణ స్థానం. శాస్త్రాల్లో పంచమే స్థితే సూర్యో అని చెప్పబడింది. అంటే సూర్యుడు ఐదవ ఇంట్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి మాన సమ్మానాలు మరియు తేజస్సు లభిస్తాయి. దీనితో పాటు
అక్కడ కుజుడు కూడా ఉన్నారు. సూర్యుడు మరియు కుజుడు ఇద్దరూ అగ్నితత్వ గ్రహాలు.
దీని ప్రభావం మీ స్వభావంపై ఎలా ఉంటుందంటే మీ ఆత్మవిశ్వాసం ఏడవ ఆకాశంలో ఉంటుంది. మీరు దేనికి భయపడరు. మీరు ఎక్కడ నిలబడితే అక్కడ జనం మీ మాట వింటారు. కానీ ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. జ్యోతిష్య గణనలో ఒక పదాన్ని ఉపయోగించారు. హం వాదిత, అంటే బౌద్ధిక అహంకారం. సూర్యుడు, కుజుడు మరియు బుధుడు కలిసినప్పుడు వ్యక్తికి కొన్నిసార్లు నాకన్నీ తెలుసు, నేను చెప్పిందే సరైనది అని అనిపించడం మొదలవుతుంది. మిత్రులారా, కేతువు మీ లగ్నంలో ఉన్నారు. కేతువు పని కత్తిరించటం. ఒకవేళ మీరు అహంకారం చూపిస్తే లేదా ఎదుటి వ్యక్తి తెలివి తక్కువ వాడని భావిస్తే కేతువు మీ ఆ అహంకారాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి నా సలహా ఏమిటంటే కాన్ఫిడెంట్, నమ్మకంగా ఉండండి. కానీ అహంకారిగారిగా వద్దు. ఎవరైనా పనిచేస్తుంటే వారిని నిరుత్సాహపరచకండి, వారిని ప్రోత్సహించండి. ఆరోగ్యం విషయంలో ఈ పక్షం రోజులు ఎలా ఉంటాయి? సాధారణంగా ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి సూర్యుడు బలమైన స్థితిలో ఉన్నారు. మీలో
వైటాలిటీ, జీవశక్తి మరియు ఎనర్జీ స్థాయిలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఒక చిన్న సమస్య రావచ్చు. సూర్యుడు మరియు బుధుడి కలయిక మరియు కుజుడి వేడి అక్కడ ఉంది కాబట్టి మీకు కఫం మరియు పిత్తానికి సంబంధించిన సమస్యలు రావచ్చు. మీరు చల్లని పదార్థాలు తిన్నా లేదా చలిలో రక్షణ లేకుండా తిరిగినా గొంతులో ఇన్ఫెక్షన్ రావచ్చు. కుజుడి వేడి రక్తాన్ని ప్రభావితం చేయవచ్చు కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగండి మరియు మసాలా ఆహారానికి దూరంగా ఉండండి. జనవరి పదిహేను తర్వాత సూర్యుడు ఆరవ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీ రోగనిరోధక శక్తి ఇంకా పెరుగుతుంది మరియు పాత రోగాలు కూడా మాయమవ్వడం మొదలవుతాయి. ఇప్పుడు మనం అందరూ ఆందోళన చెందే విషయం గురించి మాట్లాడదాం. కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం. సింహరాశివారు జనవరి నెల కెరీర్ పరంగా రెండు భాగాలుగా విభజించబడింది. మొదటి భాగం జనవరి ఒకటి నుండి జనవరి పన్నెండు వరకు. ఈ సమయంలో మీ కెరీర్ అధిపతి శుక్రుడు ఐదవ ఇంట్లో ఉన్నారు. ఐదవ ఇల్లు ఆనందానికి సంబంధించినది. దీని అర్థం
ఏమిటంటే నెలలోని మొదటి పన్నెండు నుంచి పదమూడు రోజులు మీరు మీ పనిని ఆస్వాదిస్తారు. ఒకవేళ మీరు మీడియా, కళలు, రచన, డిజైనింగ్ లేదా బుర్ర మరియు క్రియేటివిటీ అవసరమయ్యే ఏ రంగంలో ఉన్నా ఇది మీకు గోల్డెన్ పీరియడ్. మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. ఆఫీస్ వాతావరణం తేలికగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది చాలా విశేషమైన సమయం. సూర్యుడు మరియు శుక్రుడు ఐదవ ఇంట్లో ఉండటం నియామకం లేదా పరీక్షల్లో విజయం సాధించడానికి బలమైన యోగాన్ని సృష్టిస్తుంది. రెండవ భాగం జనవరి పదమూడు తర్వాత మొదలవుతుంది. ఇప్పుడు కథలో ఒక ట్విస్ట్ వస్తుంది. పన్నెండవ తేదీన శుక్రుడు, పద్నాలుగవ తేదీన సూర్యుడు మరియు పదిహేడవ తేదీన కుజుడు. వీరందరూ ఒక్కొక్కరుగా మీ ఆరవ ఇల్లు అంటే మకర రాశిలోకి ప్రవేశిస్తారు. ఆరవ ఇల్లు అంటే ఉద్యోగం, సేవ, శత్రువులు మరియు కష్టపడి పనిచేయటం. ఈ మార్పు జరిగిన వెంటనే అకస్మాత్తుగా పనిభారం పెరిగిపోయినట్లు మీకు అనిపిస్తుంది. ఉద్యోగస్తులకు పదిహేనవ తేదీ తర్వాత బాస్ మీతో ఎక్కువ పని చేయిస్తారు. నా కష్టానికి తగిన ఫలితం దక్కటం లేదు లేదా నాకు క్రెడిట్ రావటం లేదు అని మీకు అనిపించవచ్చు.
అష్టమ శని ప్రభావం వల్ల కొన్నిసార్లు ఉద్యోగం పోతుందేమో అనే భయం కూడా కలగవచ్చు. కానీ వాస్తవం ఏమిటంటే ఈ భయం నిరాధారమైనది. మీ ఉద్యోగానికి ఎటువంటి ప్రమాదం లేదు. ఇది కేవలం గ్రహాల భ్రమ మాత్రమే. అన్నింటికంటే మంచి విషయం ఏమిటంటే సూర్యుడు మరియు కుజుడు ఉచ్చస్థితిని పొంది ఆరవ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ ఆఫీసులోని శత్రువులు మీ ముందు నిలబడలేరు. ఒక సామెత ఉంది కదా, సూర్యుడిలా వెలగాలంటే సూర్యుడిలా మండాలి. పదిహేనవ తేదీ తర్వాత మీరు మండాలి, కష్టపడాలి. అప్పుడే మీకు దక్కాల్సిన ఆ పదవి మీకు లభిస్తుంది. వ్యాపారులకు పన్నెండవ తేదీ వరకు కొంచెం గందరగోళం ఉండవచ్చు. స్టాఫ్ సెలవు పెట్టడం లేదా ఆర్డర్లు ఆలస్యం కావడం జరగవచ్చు. కానీ జనవరి పదమూడవ తేదీ తర్వాత శుక్రుడు మకర రాశిలోకి వెళ్ళగానే మీకు పెద్ద కంపెనీలు లేదా ఎంఎన్సీల నుండి ఆర్డర్లు లభించవచ్చు. మీ బిజినెస్ ఒక పద్ధతిలోకి వస్తుంది. మీరు ఎగుమతి దిగుమతి వ్యాపారం చేస్తుంటే పెద్ద విజయం మీకోసం వేచి ఉంది. ఇప్పుడు ధన విషయం చూద్దాం. ఈ పదిహేను రోజులు మీ జేబును నింపుతాయా లేదా ఖాళీ చేస్తాయా? ఇక్కడ ఒక ఆసక్తికరమైన వైరుధ్యం ఉంది. సంపాదన పరంగా ఈ సమయం
అద్భుతమైనది. నేను మీకు చెప్పిన పరివర్తన యోగం గుర్తు చేసుకోండి. బుధుడు మరియు గురువు ఒకరి ఇంట్లో ఒకరున్నారు. అలాగే మహాలక్ష్మి యోగం కూడా ఏర్పడింది. దీని అర్థం డబ్బు వస్తుంది. డబ్బు ఎలా వస్తుంది? మీ తెలివితేటల ద్వారా, మీ విద్య ద్వారా మరియు మీ కమిషన్ పనుల ద్వారా. షేర్ మార్కెట్లో పనిచేసే వారికి జనవరి ఒకటి నుండి పదిహేను వరకు సమయం చాలా సరైన నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలం. మీ లెక్కలు సరిగ్గా కుదురుతాయి. కానీ ఇక్కడ ఒక మెలికుంది. జనవరి ఒకటి నుండి పదహారు వరకు బుధుడు ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడితో ఉన్నారు. ఐదవ ఇల్లు వినోదం కూడా. కాబట్టి జరిగేది ఏమిటంటే డబ్బు వస్తుంది. కానీ దాన్ని ఖర్చు చేయడానికి కూడా మీరు అంతే ఆతురతతో ఉంటారు. పార్టీలు చేసుకోవటం, తిరగడం, ఖరీదైన బట్టలు కొనడం లేదా ఆన్లైన్ షాపింగ్. మీ మనస్సు చంచలంగా ఉంటుంది. కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అసలైన మ్యాజిక్ జనవరి పదహారో తేదీ సమయంలో జరుగుతుంది. అప్పుడు బుధుడు ఆరవ ఇంట్లోకి వెళ్తారు. అది మీ బర్కత్ అంటే పొదుపు మొదలయ్యే సమయం. ఇంతకుముందు నీళ్ళలా ఖర్చైన డబ్బు ఇప్పుడు ఆగడం మొదలవుతుంది. కానీ నా సలహా ఏమిటంటే పదిహేనవ తేదీ వరకు
మీ చేతిని కొంచెం బిగించుంచండి. ఎందుకంటే పదహారవ తేదీ తర్వాత ఖర్చులు సరదాల కోసం కాకుండా
మెడికల్ లేదా లీగల్ వంటి అవసరాల కోసం కావచ్చు. మరియు ఒక నియమం గుర్తుంచుకోండి. ఈ నెలలో ఎటువంటి కొత్త రుణం తీసుకోవద్దు. ఇది ఖచ్చితంగా నిషిద్ధం. ఇప్పుడు హృదయానికి సంబంధించిన విషయాలు అంటే ప్రేమ గురించి మాట్లాడదాం. ఐదవ ఇంట్లో గ్రహాల జాతర జరుగుతుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తుంటే ఎటుంటే ఈ సమయం చాలా హై ఎనర్జీతో ఉంటుంది. రొమాన్స్ ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది. కానీ జాగ్రత్త, అక్కడ కుజుడు ఉన్నారు. కుజుడు అగ్ని. చిన్న చిన్న విషయాలకే ఈగో క్లాష్, అహంకారపూరిత గొడవలు రావచ్చు. మీరు మీ మాటే నెగ్గాలని చూస్తారు, ఎదుటివారు తమ మాటే నెగ్గాలని చూస్తారు. ప్రేమలో నువ్వా నేనా అనే పరిస్థితి రావచ్చు. నా సలహా ఏమిటంటే, ఈ ఎనర్జీని గొడవ పడటానికి కాకుండా కలిసి ఎక్కడికైనా వెళ్ళడానికి ఉపయోగించండి. ఏదైనా అడ్వెంచర్ ట్రిప్కి వెళ్ళండి. అక్కడ ఈ ఎనర్జీ సరిపోతుంది. వివాహితులకు పరిస్థితి కొంచెం సున్నితంగా ఉంది. మీ ఏడవ ఇంట్లో రాహువు ఉన్నారు మరియు ఎనిమిదవ ఇంట్లో శని ఉన్నారు. చాలామంది ఏడవ ఇంట్లో రాహువును చూసి
భయపడతారు. విడాకులు అవుతాయేమో లేదా మూడో వ్యక్తి వస్తారేమో అని కంగారు పడతారు. కానీ అలా కాదు. రాహువు ఇక్కడ రహస్య శక్తిని ఇస్తారు. దీని అర్థం ఏంటంటే, మీ బంధాన్ని నడపడానికి మీరు కొంచెం రాజనీతి అవలంబించాలి. పదిహేనవ తేదీ సమయంలో మీ జీవిత భాగస్వామి స్వభావం కొంచెం చిరాకుగా మారవచ్చు. వావారికి కాళ్ళ నొప్పులు లేదా మోకాళ్ళ నొప్పులు రావచ్చు. ఆ సమయంలో మీరు శాంతంగా ఉంటే, మీ అహంకారాన్ని పక్కన పెడితే పెద్ద సమస్య కూడా తొలగిపోతుంది. గుర్తుంచుకోండి, అష్టమ శని నడుస్తోంది. తగ్గినవాడే గెలుస్తాడు. ఇప్పుడు నేను ఈ వీడియోలోని చాలా ప్రత్యేకమైన భాగం వైపు వెళ్తున్నాను. ఇది మా తల్లులు మరియు సోదరీమణుల కోసం, మన గృహిణుల కోసం. తరచుగా రాశి ఫలాల్లో మనం కేవలం ఉద్యోగం, యోగం మరియు బిజినెస్ గురించి మాట్లాడతాము. కానీ ఇంటిని నడిపించే హోమ్ మేకర్ జీవితం గ్రహాల వల్ల ఎలా ప్రభావితం అవుతుందో తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యం.
సింహరాశికి చెందిన గృహిణులకు జనవరి ఒక నుండి పదిహేను వరకు సమయం శక్తి మరియు నిర్వహణకు సంబంధించినది. చూడండి, మీ నాలుగవ ఇంటి అధిపతి అంటే గృహానికి అధిపతి కుజుడు. మరియు కుజుడు ఈ సమయంలో ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడితో ఉన్నారు. దీని అర్థం ఏంటంటే, నెలలో మొదటి పదిహేను రోజులు మీరు ఇంట్లో చాలా బిజీగా ఉండబోతున్నారు. ఏదైనా సామాజిక కార్యక్రమం, పార్టీ లేదా కుటుంబంలో ఏదైనా ఫంక్షన్ కోసం మీరు చాలా బిజీగా ఉంటారు. ఇంటికి బంధువుల రాకపోకలు ఉంటాయి. ఒకవేళ మీరు చాలా కాలం నుండి ఇంట్లో ఏదైనా మార్పు చేయాలని అనుకుంటూ ఉంటే, పెయింటింగ్ వేయించడం, ఫర్నిచర్ మార్చడం లేదా కిచెన్ను రిపేర్ చేయించడం వంటివి పదకొండవ తేదీ వరకు సమయం దీనికి చాలా శుభప్రదం. మీరు మీ ఇంటిని అందంగా మార్చటంలో మీ క్రియేటివిటీని ఉపయోగిస్తారు. కానీ కుజుడు ఉన్న చోట కొంచెం వేడి కూడా ఉంటుంది. జ్యోతిష్య గణనలో ఒక స్పష్టమైన హెచ్చరిక ఉంది. అత్తమామల వైపు నుండి మనస్పర్ధలు. ముఖ్యంగా మరిది, అత్త లేదా మామగారితో చిన్న విషయానికి వాదన జరగవచ్చు. దీనికి కారణం మీ మాట తీరు కావచ్చు. నేను ముందే చెప్పినట్లు బౌద్ధిక అహంకారం యోగం ఉంది. ఇంటిని మేనేజ్ చేసే అత్తగారింటి వైపు నుండి మీకు నచ్చని మాట ఏదైనా వచ్చినా దాన్ని పట్టించుకోకండి.
పదిహేను తేదీ వరకు
వాదించడం వల్ల ఇంటి శాంతి పాడవుతుంది. మూడవ ఇంటి అధిపతి శుక్రుడు. ఆయన తర్వాత ఆరవ ఇంట్లోకి వెళ్తారు. ఇది మీరు వ్యర్థమైన ముచ్చట్లలో చిక్కుకోవచ్చని సూచిస్తోంది. ఇరుగు పొరుగు వారితో లేదా ఫోన్లో ఎవరి గురించైనా చెడుగా మాట్లాడటం మానుకోండి. సరదాగా మొదలైన మాట తర్వాత మీకే మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. పిల్లల వైపు నుండి మీకు చాలా సంతోషం కలుగుతుంది. పిల్లలతో కలిసి ట్రిప్ ప్లాన్ చేస్తున్నా లేదా వారికి ఏదైనా కొనాలనుకున్నా ఇది మంచి సమయం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పని భారం వల్ల మోకాళ్ళ నొప్పులు లేదా కాళ్ళ నొప్పులు రావచ్చు. కాబట్టి పని మధ్యలో విశ్రాంతి తీసుకోండి. కాబట్టి నా తల్లులారా, సోదరీమణులారా, ఈ పదిహేను రోజులు యాక్షన్తో నిండి ఉంటాయి. మీరు ఇంట్లో బాస్లా ఉంటారు. కేవలం మీ మాటలో కొంచెం తీపిని ఉంచుకోండి మరియు ఇంటి అలంకరణపై దృష్టి పెట్టండి, పనికిరాని మాటలపై కాదు. ఇంట్లో మీ గౌరవం పెరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ మొత్తం విశ్లేషణను క్రోడీకరిస్తే జనవరి ఒకటి నుండి పదిహేను వరకు చిత్రం ఇలా ఉంటుంది. మీ లగ్నాధిపతి, భాగ్యాధిపతి, కర్మాధిపతి మరియు ధనాధిపతి
అందరూ మొదట ఐదవ ఇంట్లో కలిసి ప్లాన్ వేస్తున్నారు. ఆ తర్వాత పదిహేనవ తేదీ తర్వాత ఆరవ ఇంట్లోకి వెళ్ళి ఆ ప్లాన్ మీద మీతో కష్టపడి పనిచేయిస్తారు. అంటే మొదటి పదిహేను రోజులు మెదడువి, తర్వాత పదిహేను రోజులు చెమటివి. ముఖ్యమైన తేదీలు రాసుకోండి. జనవరి పన్నెండవ తేదీ శుక్రుడి సంచారం జరుగుతుంది. దీనితో కెరీర్లో అదృష్టం తోడవడం మొదలవుతుంది. జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రాంతి నాడు సూర్యుడి సంచారం జరుగుతుంది. దీనితో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు శత్రువులు అంతమవుతారు. జనవరి పదహారవ తేదీ నుండి నుండి పదిహేడవ తేదీ వరకు కుజుడు మరియు బుధుడి సంచారం జరుగుతుంది. దీనితో ధనసేకరణ పెరుగుతుంది, కానీ మీరు లోన్లు మరియు వివాదాలకు దూరంగా ఉండాలి. ఇప్పుడు పరిహారాల విషయానికి వద్దాం. మీరు అష్టమశని ప్రభావంలో ఉన్నారు మరియు లగ్నాధిపతి సూర్యుడు కాబట్టి ఈ మూడు పరిహారాలు మీకు రామబాణం లాంటివి. సూర్యుడికి అర్ఘ్యం. రోజూ ఉదయం లేచి సూర్యదేవుడికి నీటిని సమర్పించండి. అందులో కొంచెం బెల్లం మరియు కుంకుమ కలపండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరియు ఆరోగ్యాన్ని ఇనుములా బలంగా ఉంచుతుంది. శని మరియు శివ ఆరాధన. శని బాధల ఉపశమనం కోసం శివుడిని శరణు కోరండి. రోజూ లేదా ప్రతి సోమవారం.